రెండే రెండు విషయాలు. యేసు రక్తము పరిశుద్ధమైనది, యేసు రక్తము సజీవమైనది. చెప్తారా?
యేసు రక్తము పరిశుద్ధమైనది.
ఆ యేసు రక్తము సజీవమైనది.
యేసు రక్తము సజీవమైనది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తములో నేటికి కూడా జీవము ఉంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యేసు రక్తము ఇవాళకి రేపుటికి కూడా ఇగో యుగ యుగాలు గడిచిన ఆయన రక్తము పరిశుద్ధమైనదే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎన్నటెన్నటికీ కూడా యేసు రక్తము పరిశుద్ధమైనది, ఎన్నటెన్నటికీ కూడా యేసు రక్తము సజీవమైనది. కాబట్టి హేబెలు రక్తము ఎలాగైతే జీవము కలిగి ఉందో, సజీవంగా దేవునికి మొరపెడుతూ ఉందో, నేటికి కూడా యేసు రక్తము మన పక్షంగా పోరాడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆయన రక్తాన్ని ఆశ్రయించగానే ఏం కలుగుతుందంట? విడుదల కలుగుతూ ఉంది. యేసు రక్తాన్ని మనం ఆశ్రయించగానే మన పాపములన్నీ కొట్టివేయబడుతూ ఉన్నాయి.
క్షమించు
యేసు రక్తాన్ని మనం ఆశ్రయించగానే మన బంధకాలన్నీ కూడా తెంచబడుతూ ఉన్నాయి. యేసు రక్తమును మనం ఆశ్రయించగానే దురాత్మలన్నీ కూడా పారిపోతూ ఉన్నాయి.
పారిపోతాయి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత శక్తి ఎవరిలో దాగి ఉందంట?
యేసు రక్తంలో
యేసు క్రీస్తు రక్తములో దాగి ఉంది. కొన్ని విషయాలు ఇప్పుడు ధ్యానం చేద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం. సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును
ఆయన ద్వారా సమస్తమును అవి భూలోక భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నింటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలెననియు పరుచుకొనవలెననియు తండ్రి అభీష్టమాయెను.
ఆ భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలనని తండ్రి అభిష్టమైన. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూసారా, యేసు క్రీస్తు రక్తము ద్వారా భూలోకము పరిశుద్ధపరచబడింది, పరలోకము కూడా పరిశుద్ధపరచబడింది.
పరలోకము కూడా పరిశుద్ధ
దేవునికి స్తోత్రం కలుగును గాక. రాత్రి మనం ధ్యానం చేస్తాం కదా, ఆయన ఎందుకని రావాల్సి వచ్చిందంటే ఎనిమిది విషయాలు అక్కడ ఒక పెద్ద లిస్టు వ్రాయబడింది.
పరలోకం
పై వచనం పదహారు వచనంలో మనం చూసాం కదా, రాత్రి ధ్యానం చేస్తాం కదా. కాబట్టి యేసు యొక్క రక్తము భూలోకమును, ఈ సర్వ సృష్టిని, పరలోకమును ఏం చేసిందంట?
ఆకాశమందున్న పరలోకమును
పరిశుద్ధపరిచింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత శక్తి దేనిలో ఉందంట?
యేసు రక్తంలో
యేసు యొక్క రక్తములో ఉంది. కాబట్టి యేసు క్రీస్తు యొక్క రక్తాన్ని మనం ఏం చేయాలంట?
ఆశ్రయించాలి.
ఆశ్రయించాలి, ఉచ్చరించాలి. ఆయనలో ఉన్నటువంటి జీవము, ఆ రక్తములో ఉన్నటువంటి శక్తి ప్రభావము మనలోకి, మన కుటుంబంలోకి ప్రవహిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చదవండి. ఆయన రక్తము వలన ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు ఆ క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
అనగా మన అపరాధములకు క్షమాపణ క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు యొక్క రక్తము ద్వారా ఏం జరుగుతుందంట? విమోచన, క్షమాపణ. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్తారా రెండు మాటలు? విమోచన, క్షమాపణ.
విమోచన, క్షమాపణ.
ఎప్పుడైతే మనము పాపములు ఒప్పుకుంటూ ఉంటామో ఆయన రక్తము ద్వారా దేవుడు మనలను క్షమిస్తూ ఉంటాడు. మన పాపములను ఆయన రక్తముతో దేవుడు తుడిచి వేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రతి ఒక్క శాపమును, బంధకాలను విమోచించే దేవుడు దేని ద్వారా అంట?
హల్లెలూయా.
ఆయన శిలువ రక్తము ద్వారా. కాబట్టి యేసు క్రీస్తు యొక్క రక్తము ఎలాంటిదండి?
హల్లెలూయా.
పవిత్రమైనది, పరిశుద్ధమైనది, బంధకాలను తెంచివేసేది, క్షమించేది, పాపాలను తీసివేసేదే యేసు యొక్క రక్తము.
పవిత్రమైనది.
దేవునికి స్తోత్రం కలుగును గాక.